హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనం పది రోజుల నుంచి చెప్తున్న విధంగానే వాతావరణం మారడం జరిగింది. ఎక్కువ ప్రాంతాల్లో నిన్నటి నుంచి వర్షాలు మొదలయ్యాయి. ఈ రోజు నుంచి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు జోరైతే పెరగడం జరిగింది. ముఖ్యంగా ఉదయం సమయంలో ఉత్తరాంధ్రను కొన్ని వర్షాలు అయితే ఊపేసాయి. అలాగే మధ్య ఆంధ్రని మధ్యాహ్నం అయితే వర్షాలు ఊపేస్తున్నాయి. ప్రస్తుతం అయితే మధ్య ఆంధ్ర జిల్లాలో ముఖ్యంగా ఇటు ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ప్రస్తుతం అయితే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మరికొద్ది గంటల్లో మిగిలిన ప్రాంతాల్లో కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్, అలాగే ఆసిఫాబాద్తో పాటుగా రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే పన్నెండు గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో అక్కడక్కడ కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. మధ్యాంధ్రలో ముఖ్యంగా వర్షాలను చూసే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పటికే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. రానున్న మరికొద్ది గంటల్లో ఇంకాస్త విస్తారమైన వర్షాలను అయితే ఎక్కువ ప్రాంతాల్లో చూసే ఛాన్స్ ఉంది. అలాగే ఈరోజు రాత్రి సమయంలో ముఖ్యంగా ఇటు ఏదైతే దక్షిణాంధ్ర జిల్లాలైన గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా ముఖ్యంగా రాయలసీమ జిల్లాలైన అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, అలాగే ముఖ్యంగా ఇటు కడప, అనంతపురం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే పన్నెండు గంటలు అయితే చూసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్య ఆంధ్ర జిల్లాలో ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, అలాగే వీటితో పాటుగా కాకినాడ జిల్లా, ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అయితే ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం నుంచి కూడా ఈ వర్షాలు అనేవి మెల్లిగా తగ్గుముఖం పట్టే ఛాన్స్ అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరొక మూడు రోజులైతే మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఖమ్మం వైపుకి అయితే కొన్ని వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మరికొద్ది గంటల్లో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల వ్యాప్త.